హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి అన్నం చేస్తున్నాను అనమాట. ఇప్పుడు అన్నం అయిపోయే లోపల నేను చేపల ఫ్రై చేద్దామని చెప్పి చేపలు అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. చేపల ఫ్రై అండ్ పులుసు చాలా బాగుంది టేస్ట్ అయితే, నిజంగా చెప్తున్నా. మీరు కూడా చేపలు తెచ్చుకుంటే నేను చేసిన విధంగా చేసుకొని తిని చెప్పండి కామెంట్స్లో ఎలా వచ్చిందనేది. చాలా బాగుంది. కాకపోతే చాలామంది ఇష్టపడరు, స్మెల్ అని, ముళ్ళులు ఉంటాయి దీంట్లోన అని. ఎక్కువ చికెను మటనే తింటారు, చేపలు అంటే ఎక్కువ ఇష్టపడరు. నాకైతే చేపలు స్మెల్ అని నాకు కూడా కొంచెం ఇష్టం ఉండదు, కానీ ఇంట్లో వాళ్ళకి ఇష్టం కాబట్టి చెయ్యక తప్పదు. ఇదిగోండి మిక్సీ గిన్నెలో అల్లం వెల్లుల్లి, తర్వాత ఎండు కొబ్బరి, జీలకర్ర, కొంచెము ధనియాలు అన్నీ వేసేసి మిక్సీకి పట్టేసాను. ఇక్కడ చింతపండు తర్వాత వచ్చేసి నానబెట్టేసాను. ఇంకా నిమ్మరసము, తర్వాత ఏది కిరాణా షాప్లో చేపలది మసాలా అంటే ఒక ప్యాకెట్ ఇచ్చారు. అది వేసిన తర్వాత కలిపి పక్కన పెట్టేసి తర్వాత ఫ్రై చేసాం చూడండి, చాలా బాగుంది. మీకు కూడా వీలైతే కొనుక్కొని ఈ ప్యాకెట్ వేసేయండి. వేయకపోయినా ఇంట్లో చేసుకున్న గరం మసాలా వేసుకున్నా పర్వాలేదు. ఉప్పు, పసుపు, కారము, తర్వాత వచ్చేసి కొంచెమే కార్న్ పౌడర్ వేసామన్నమాట. ఊరికే మసాలా అంతా అంటుకుంటుంది చేపకి అని చెప్పేసి, ఎక్కువ కాదు కొంచెమే. తర్వాత నిమ్మరసం, తగినంత ఉప్పు వేసుకోండి. మీకు ఉప్పు కారం మీరు ఎంత తింటారో, మేమైతే కొంచెం స్పైసీగానే తింటాము కారము కాబట్టి ఇదిగోండి బాగానే వేసాను కారము. ఇక్కడ వచ్చేసి ఇంకొంచెము మధ్యలో ఇలాగా కట్ చేసి ముక్కలకి మసాలా బాగా అంటుకుంటుంది అని చెప్పి అలాగా కట్ చేసి అంతా మ్యాగ్నెట్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు చేపల పులుసు చేస్తున్నాను అనమాట. ఇంకా ఇది వేరే రెసిపీ. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇందాక మిక్సీలో మసాలా పట్టాను కదా, జీలకర్ర, ధనియాలు, ఎండి కొబ్బరి, అల్లం వెల్లుల్లి, ఇంకా అవన్నీ మిక్సీకి పట్టిన మసాలా వేసి ఉప్పు వేసి ఇంకా బాగా కలిపి, ఎందుకంటే ఇది మాడగొట్టకుండా బాగా చెయ్యాలో చూడండి. మాడిపోయిందంటే మళ్ళీ ఇబ్బంది. ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నా మసాలా. ఇంకా పసుపు, కారము, ఉప్పు, కొంచెము ప్యాకెట్ చేపలు మసాలాని బయట కిరాణా షాప్లో తెచ్చుకున్నాము. ఆ ప్యాకెట్ కొంచెం వేసిన తర్వాత ఇదిగోండి చింతపండు పులుసు వేసేస్తున్నాను అనమాట. చింతపండు పులుసు ఎక్కువ వేయొద్దండి, పుల్లగా మరీ పుల్లగా బాగోదు, తగినంతనే ఊరికే కొంచెం వేసాను అనమాట. చింతపండు పులుసు పిండేసి ఇంకా బాగా బాయిల్ అయిన తర్వాత మళ్ళీ నేను ఏం చేశానంటే చేపలకి ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసి ఇందులో వేసాను అనమాట. పులుసులో డైరెక్ట్గా వెయ్యలేదు, డైరెక్ట్గా వేస్తే బాగోదని చెప్పేసి ఆయిల్లో ఫ్రై చేసి పులుసు చేశాను. ఇలాగా చాలా బాగుంటుంది ఇలా చేస్తే అని చెప్పి ఇదిగోండి చేపల మసాలా ఇందాక చెప్పాను కదా, అది వేస్తున్నాను. అప్పుడు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను చూడండి. బాగా పులుసు అయితే మరుగుతుందన్నమాట. ఇలాగ మరిగేటప్పుడు చేపలు ఫ్రై చేసి ఆయిల్లోనే ఇందులో వేసేసుకోవాలి. చాలా బాగుంది చేపల పులుసు అయితే. మళ్ళీ ఫ్రై కూడా చేసాము, అదైతే ఇంకా సూపర్ సూపర్ ఉంది. పులుసు కూడా చాలా టేస్టీగా, చాలా అంటే చాలా సూపర్ సూపర్ అంటాం కదా అలాగా. నిజంగా నాకు చేపలు అంటే పెద్దగా ఇష్టం ఉండదు, స్మెల్లు, తర్వాత నాకు ముళ్ళులు ఉంటాయి అని భయము. ఇలాగ చేసింటే ఈరోజు తిన్నాను, బాగా కడుపు నిండా తిన్నాను అనమాట. ఇదిగోండి ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేస్తున్నాను చేపల పులుసులో. చేపల పులుసు చేసుకోండి చపాతీ లేదంటే జొన్న.